మహాభారతంలో ధర్మస్తంభంలా, త్యాగమూర్తిలా, అపార పరాక్రమవంతుడిలా భీష్ముడు నిలిచిపోయారు. స్వంత బంధువులపై యుద్ధం చేయాల్సి వచ్చినా తన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉన్నారు. ఆయన జీవితం క్లిష్టమైన ఎంపికలతో నిండి ఉంది. ప్రతి ఎంపిక ఆయన విధిని మలుపు తిప్పింది. నీతి, రాజనీతి, యుద్ధ నీతిలో ఆయనకున్న జ్ఞానం అపారం. బాణ్షపై అనున్న చివరి కోడియల్లో కూడా ధర్మం, రాజ్యపాలన, జీవితం గురించి పాండవులకు అమూల్యమైన బోధనలు చేశారు. ఆయన జీవితం, మరణం తరతరాలుగా ప్రజలను ప్రభావితం చేస్తున్నాయి. భీష్ముని కథ కేవలం గతానికి సంబంధించింది కాదు. ధర్మం, త్యాగం, సత్యనిష్ఠల ప్రాముఖ్యతను గుర్తు చేసేది. కష్టాలు ఎదురైనా ధర్మాన్ని పాటించాలని ఆయన జీవితం మనకు స్ఫూర్తినిస్తుంది. పితరులకు కృతజ్ఞతలు తెలియజేయడానికి, వారి ఆశీస్సులు పొందడానికి చేసే ముఖ్యమైన హిందూ కర్మ తిలతర్పణం. నువ్వులు అంటే నువ్వుల గింజలు, తర్పణం అంటే సమర్పించడం. నువ్వులను నీటిలో కలిపి మంత్రాలు జపిస్తూ పితరులకు సమర్పిస్తారు. తిలతర్పణం చేయడం వల్ల పితరుల ఆత్మలకు శాంతి లభిస్తుందని నమ్ముతారు. మహాభారతంలోని పూజనీయుడైన భీష్మునికి ఈ కర్మకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆయన త్యాగం, ధర్మనిరతి ఆయనకు హిందూ సంప్రదాయంలో ప్రత్యేక స్థానాన్ని కల్పించాయి. భీష్మునికి తిలతర్పణం చేయడం ద్వారా ప్రజలు ఆయన గొప్పతనాన్ని స్మరించుకుంటారు, ఆయన ఆశీస్సులు కోరుకుంటారు, ఆయన సూత్రాలకు గౌరవం సూచిస్తారు. భీష్మునికి చేసే తిల తర్పణానికి సంబంధించిన కర్మలు సంప్రదాయబద్ధంగా ఉంటాయి. పితృపక్షాల సమయంలో ఈ కర్మలు ప్రత్యేక నియమాలు, సమర్పణలతో నిర్వహిస్తారు. మొదటగా పవిత్ర స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరిస్తారు. నల్ల నువ్వులను నీటిలో కలిపి కుడి చేతితో మంత్రాలు జపిస్తూ సమర్పిస్తారు. భక్తులు ప్రార్థనలు చేస్తూ, పవిత్ర గ్రంథాల నుండి శ్లోకాలు పఠిస్తూ భీష్ముని ఆశీస్సులు కోరుకుంటారు. భీష్ముడు ఇష్టపడే ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. భీష్మునికి తిల తర్పణం చేసే సంప్రదాయం తరతరాలుగా వస్తున్నది. ఇది ప్రజలను వారి వేట్లకు, వారి పూర్వీకుల త్యాగాలకు అనుసంధానించుతుంది. పెద్దలను గౌరవించడం, వారి జ్ఞాపకాలను పవిత్రంగా ఉంచుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఈ కర్మ తెలియజేస్తుంది. భీష్ముడిని స్మరించుకోవడం ద్వారా ధర్మం, త్యాగం, స్థిరమైన ప్రవర్తన యొక్క ప్రాముఖ్యతను ప్రజలు గుర్తిస్తారు. భీష్ముని జీవితం, మహాభారతంలో ఆయన పాత్ర ఈ కర్మకు మరింత ప్రాముఖ్యతను చేకూరుస్తాయి. ఇది మంచి చెడుల మధ్య, ధర్మాధర్మాల మధ్య జరిగిన మహాయుద్ధాన్ని గుర్తు చేస్తుంది.